మార్నింగ్ నుంచి కూడా కనిగిరిలో కార్తీక దామోదర వనభోజనాలు జరుగుతున్నాయి. ఇక్కడ కృష్ణుడికి స్పెషల్ పూజలు జరిగాయి. అలాగే ఇక్కడ దీపోత్సవం కూడా జరిగింది అని చెప్పేసి అన్నాం కదా. ఇంతకీ అసలు ఈ ప్రోగ్రాం మొత్తం కూడా ఇక్కడ జరిగిందండి. ఇది వచ్చేసరికి శ్రీ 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 సమర్థ సద్గురు కాశీనాయన దివ్య నిత్యాన్నదాన సత్రం అనమాట. ఇక్కడ డైలీ ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి, వృద్ధులకి అందరికీ కూడా మూడు పూటల కడుపు నిండా ఇక్కడ భోజనం పెడతారు. ఇక్కడ వచ్చేసరికి పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఈ నిత్యాన్నదాన సత్రంలో Bojanalu పెట్టడం జరుగుతుంది. ఈ కాశీనాయన నిత్యాన్నదాన సత్రాలు వచ్చేసరికి దాదాపు మీ అందరికీ తెలుసు, చాలా ఊర్లలో ఉన్నాయి. ఇవి కూడా అంతకంత అంతకంత పెరుగుతూనే ఉన్నాయి. వీళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం కడుపు నిండిన వానికి కాదు, ఖాళీ కడుపుతో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టు అనే నినాదంతో ఎక్కడ ఉన్నా కూడా ఈ నిత్యాన్నదాన సత్రంలో ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూట్ల, అది ఎండాకాలమైన, వానాకాలమైన, చలికాలమైనా సరే ఎప్పుడూ కూడా ఇక్కడ ప్రతిరోజు నిత్యాన్నదానం జరుగుతూ ఉంది. ఇలాంటి అన్నదాన సత్రాలు మరెన్నో చోట్ల పెట్టాలని, అందరూ కూడా కడుపు నిండా హ్యాపీగా భోజనం చేయాలనని, ఎవ్వరూ కూడా ఖాళీ కడుపుతో ఉండకూడదు, పస్తులు ఉండకూడదు అని ఒక నినాదంతో చేసిన ఈ పుణ్య కార్యక్రమం దినదినాభివృద్ధి జరిగి ప్రపంచమంతటా వ్యాపిల్లాలని మనం కూడా కోరుకుందాం.